శ్రీరామనామ ప్రాశస్తం. రామ అనగా రక్షించుట అని అర్థం. కావున మనం ఎల్లప్పుడూ మన హృదయంలో ఉన్న ఆ శ్రీరాముణ్ణి తెలుసుకోవాలి. ఒకసారి పార్వతీదేవి పరమశివుని కేనోపాయేన లఘున విష్ణోర్నామ సహస్రకం అని విష్ణు సహస్రనామ స్తోత్రానికి కాస్త సూక్ష్మమైన మార్గం చెప్పమని కోరుతుంది. దానికి పరమేశ్వరుడు, ఓ పార్వతి, నేను నిరంతరము జపించేది ఇదే సుమా అని శ్లోకంతో మంత్రోపాసన చేస్తాడు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. విష్ణు సహస్రనామ శివ సహస్రనామ స్తోత్రం ఒకసారి పారాయణం చేస్తే వచ్చే ఫలితంపై శ్లోకం 3 సార్లు స్మరిస్తే వచ్చే ఫలితానికి సమానం. దుష్ట శిక్షణ శిష్ట రక్షణకరమైన చైత్రశుద్ధ నవమి నాడు 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్న కాలమందు పునర్వసు నక్షత్రంతో కూడిన కర్కాటక లగ్నంలో పగటి సమయాన సాక్షాత్తు ఆ శ్రీహరియే కౌసల్యాపుత్రుడై ఈ భూమిపైన జన్మించిన పర్వదినాన్ని మనం శ్రీరామనవమిగా విశేషంగా జరుపుకుంటాం.